ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టార్గెట్గా తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి కాంగ్రెస్ సీనియర్ నేత డీకే శివకుమార్తో కలవటం అయితే ఇప్పుడు చర్చనీయాంశమైంది. హైదరాబాద్లో ఒక హోటల్లో వాళ్ళిద్దరూ కూడా సమావేశమయ్యారు. దీని మీద అంటే శివకుమార్ డీకేతో రాజగోపాల్ రెడ్డి ఏమి చర్చించారు అనేది అయితే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే రాజగోపాల్ రెడ్డి తనకి మంత్రి పదవి ఇవ్వలేదంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. మూడేళ్లే రేవంత్ రెడ్డి పదవిలో ఉన్న ముఖ్యమంత్రిగా ఉంటారు, ఆ తర్వాత ఎవరనేది అధిష్టానమే నిర్వ నిర్ణయిస్తుంది అనేది కూడా రేవంత్ రెడ్డి టార్గెట్గా కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాంతో పాటుగా ఏ త్యాగానికైనా నియోజకవర్గం కోసం ఏ త్యాగానికైనా సిద్ధమే అని చెప్పిన రాజగోపాల్ రెడ్డి ముఖ్యంగా డీకే శివకుమార్తో మీట్ అవ్వటం, డీకే శివకుమార్ రేపు రేవంత్ రెడ్డిని కలవబోవటం, ఇదంతా కూడా దేనికి దారితీస్తుంది, ఇక్కడ శివకుమార్కి డీకేకి ఏం చెప్పారు రాజగోపాల్ రెడ్డి అనేది అయితే ప్రాధాన్యత సంతరించుకుంది.